ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 34వ భాగం. మనం డిస్కస్ చేసిన విషయం ఇప్పటి వరకు ఇక్కడ తెలియదు. దాన్ని అలాగే ఉండనీయటం మంచిది అన్నాడు వెంటనే ఆ పెద్ద మనిషి. శివారెడ్డి సారు రిక్వెస్ట్ని గురించి చెప్పండి అడిగాడు వెట్టి. పెదవులు ముడిచి 2 నిమిషాలు చాలా సీరియస్గా ఆలోచించి, ఆల్ రైట్, మా నర్సుల్లో ఒక ఎక్స్పర్ట్ని మీ వెంట పంపిస్తాను. She will be monitoring his developments. అయితే ఒక కండిషన్ అన్నాడు. చెప్పండి అదేమిటో ప్రాంప్ట్ చేశాడు వెట్టి. మంచైనా చెడైనా చిటికలో మీరిక్కడికి వచ్చేయాలి. ఈ పెద్ద మనిషి శివారెడ్డి సారు కాబట్టి ఈ కన్సెషన్ ఇస్తున్నా. ఇదే వేరే వాళ్ళయ్యుంటే ఇంకో 2 నెలల పాటు ఐసీయూలోనే ఉంచి ముక్కులు పిండి వసూలు చేసేవాణ్ణి ఆస్తులన్నీ. సీరియస్గానే మొదలుపెట్టి నవ్వుతూ పూర్తి చేశాడు డాక్టర్ గారు. పక్కకు తిరిగి, మన అంబులెన్సుల్లో ఒకదాన్ని నేను చెప్పేంతవరకు శివారెడ్డి సార్ ఇంటి దగ్గరే ఉంచండి, ఇద్దరు అటెండెంట్స్ని కూడా అని ఆర్డర్ ఇచ్చాడు. మతాబు మాదిరి వెలిగిపోవటం మొదలుపెట్టింది శివారెడ్డి భార్య మొహం. శివారెడ్డి మొహం కూడా చాలా ప్రశాంతత వహించింది. డాక్టర్ గారు చెప్పింది నిజమే. ఇటువంటి పేషెంట్స్ని ఎవరూ ఇప్పటికిప్పుడు డిశ్చార్జ్ చేయరు, కానీ చేస్తున్నారు. ఎందుకిలా? ఐసీయూలో నుంచి బయటకు వస్తూ ప్రణవిని అడిగాడు వెట్టి. మాటలతో సమాధానం చెప్పలేదు ఆమె. చనువుగా చేయి పట్టుకుని విజిటర్స్ హాల్ దగ్గర్నుంచి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి తీసుకుపోయింది. ఎక్కడికి? ఇప్పుడు రోడ్డు మీదకి దేనికి అని ప్రొటెస్ట్ చేస్తూ వెంట నడిచి ఆమె ఎంట్రన్స్ దగ్గర ఉన్న ఒక గోడవైపు చూపించేసరికి ఠక్కున నోటిని అదుముకున్నాడు వెట్టి. మా తాతగారు కట్టించి తమ ఖర్చులతో రన్ చేస్తున్న హాస్పిటల్ ఇది. దీనికి హోల్ అండ్ సోల్ ఓనర్ లాగా హడావిడి చేస్తున్న డాక్టర్ గారు ఓనర్ కాదు, జీతభత్యాలకు పనిచేస్తున్న మనిషి. మాదే ఈ హాస్పిటల్. అయితే ఆ మాటని మేం బయటికి చెప్పుకోం. చెబితే ఖర్చులు భరించగలిగిన వాళ్లు కూడా అన్నయ్య పేరు చెప్పుకొని ఉచితంగా లబ్ధి పొందటానికి బయలుదేరతారు చెప్పింది ప్రణవి. అయితే ఇందాక బాజిరెడ్డి తీసుకువచ్చిన పందికొక్కులకు వైద్యం ఉచితమేనా అడిగాడు వెట్టి. అంతే కదా అన్నది వెనకాల నిలబడి ఉన్న ప్రత్యూష. ఈ విషయం ముందుగానే తెలిసి ఉంటే ఏం చేసేవాడివి? ఇంకో 2 దెబ్బలు ఎక్కువే కొట్టేవాడివా అని అడగబోతూ రోడ్డు మీద ప్రత్యక్షమైన కార్ను చూసి ఠక్కున ఆపేసింది ప్రణవి. ఆగిన కార్లో నుంచి దిగాడు బాజిరెడ్డి. ఎంట్రన్స్ దగ్గరే ఉన్న వారిని చూసేసరికి కమిలిపోయింది అతని ముఖం. అతి బలవంతంగా తన భావాల్ని అదుపు చేసుకున్నాడు. ఏంటి సారు, అహోబిలం వెళ్లటం లేదా? తీయగా అడిగింది ప్రణవి, వెనక నుంచి ప్రత్యూష వెన్నుమీద తడుతున్నా లెక్క చేయకుండా.
అది చెప్పటానికే వచ్చాను. నేను అహోబిలం పోయొస్తా. ఈ లోపల ఈ అబ్బాయిని చౌడేశ్వరి గుడి దగ్గరికి పోయి పూజ చేయించి రమ్మనాలి అని భక్తిగా చెప్పాడు బాజిరెడ్డి. వద్దు వద్దని వెనక నుంచి ప్రత్యూష ఎంతగా వెన్ను తడుతున్నా ఆగటం చేత కాలేదు ప్రణవికి. మరి మీ జనాన్ని తుక్కు కింద కొట్టిన వాళ్ల సంగతేమిటి? వదిలేసినట్టేనా అని అడిగింది అమాయకంగా మొహం పెడుతూ. పిడికిళ్లు బిగించి ఆమె మీదకి ఎగబడటమో పక్కనే ఉన్న గోడని దభీదభీమని కొట్టడమో చేస్తాడని అనిపించింది వెట్టికి ఆ పెద్ద మనిషి ముఖాన్ని చూడగానే. అగ్నిగుండాలైపోయాయి కళ్ళు. పళ్ళు పటపటమని శబ్దాలు చేశాయి. వదలటమా వదిలిపెట్టటమా, వాడి అంతు చూసి తీరతాను, పీక కోసి నెత్తురు తాగుతాను వెట్టివైపు చూస్తూ అనౌన్స్ చేశాడు. అడిగింది నేనైతే సమాధానం నీకు చెబుతాడేమిటి? తనలో తను గొణుక్కుంటున్నట్లు అన్నది ప్రణవి. సరే సరే, ఈ గొడవలన్నీ ఎప్పుడూ ఉండేవే. నేను అహోబిలం పోయొస్తా, నువ్వు మాత్రం చౌడేశ్వరి దగ్గరికి పోయిరా, బద్ధకించకు. శివారెడ్డి తండ్రిగారికి మహా ఇష్టం ఆ దేవత. ఈసారి డైరెక్ట్గానే వెట్టికి చెప్పి వెనక్కి వెళ్ళిపోయాడు బాజిరెడ్డి. వీరభోజుడు నీకు ముహూర్తం ఖాయం చేసేశాడు, ఈసారి ఫుల్ ఫోర్స్ను ఉపయోగిస్తాడు అంటూ ప్రత్యూష వైపు తిరిగి, మీ డాడీని పిలు, మన వాళ్ళని కొందరిని సెలెక్ట్ చేయాలి అన్నది ప్రణవి. జింకపిల్ల మాదిరి అతివేగంగా వెనక్కి పరిగెత్తబోయిన ప్రత్యూషని వెంటనే ఆపేశాడు వెట్టి. వద్దు ప్రత్యూష, మీ డాడీని పిలవాల్సిన అవసరం లేదు అంటూ. అప్పటికే 10 అడుగుల దూరం వెళ్లిపోయిన ఆ పిల్ల చటుక్కున ఆగిపోయి వెనక్కి వచ్చింది ప్రశ్నార్థకంగా చూస్తూ. ఏంటి విఠల్ బాబు, నీకేదైనా కొత్త ఆలోచన వచ్చిందా? అయోమయంగా అడిగింది ప్రణవి. ఆలోచన కాదుగాని అసలు నేను వాడెవడో చెంచాముఖంగాడు చెప్పినట్టు ఎందుకు చెయ్యాలి? అడిగాడు అతను. అర్థం కానట్టు మరింత అయోమయంగా చూసింది ఆమె. నిజమే ప్రణవి, తను కరెక్ట్గానే చెప్పాడు. ఎక్కడెక్కడికో వెళ్ళిరమ్మని ఆర్డర్స్ ఇచ్చే అధికారం బాజిరెడ్డికి ఎవరిచ్చారు? ఇస్తే గిస్తే మీ అమ్మగారు ఇవ్వాలి. తనని నీతో పాటు పంపించారు కాబట్టి తనకి నువ్వు చెప్పాలి. నీ అనుమతి లేనిదే తను అవతలికి పోకూడదు కదా, సాలోచనగా చెప్పింది ప్రత్యూష. ఆలోచనలో పడిపోయింది ప్రణవి. నాకీ పాయింట్ తట్టలేదు. తట్టి ఉంటే ఆ చప్పి ముఖంగాడు ఎదురుగా ఉన్నప్పుడే చీకొట్టి ఉండేదాన్ని అన్నది. ఆ సమయంలో నీకీ పాయింట్ తట్టకపోవటమే మంచిదైంది. తట్టి ఉంటే తను ఏదో ఒక విధంగా నిన్ను కన్విన్స్ చేసి నీ నోటితోనే చెప్పించి ఉండేవాడు. వాడు సామాన్యుడు కాదు.
రోడ్డు మీదికి చూస్తూ అన్నాడు వెట్టి. అతనికి తెలియకుండానే బిగుసుకున్నాయి పిడికిళ్ళు. పళ్ళు పటపటమని శబ్దాలు చేశాయి. అదిగో, మమ్మల్ని కాదని నువ్వు మళ్లీ ఆవేశపడుతున్నావు, కంగారుగా అతని భుజం మీద చెయ్యి వేస్తూ అన్నది ప్రణవి. మీరు లోపలికి పొండి, నేను 2 నిమిషాల్లో వచ్చేస్తాను, ప్యాంటు జోబులో ఉన్న సిగరెట్ ప్యాకెట్ని తడుముకుంటూ అన్నాడతను. ప్రణవి వదనంలో ప్రత్యక్షమైన ఆందోళన మరింత అధికమైపోయింది. నువ్వు తర్వాత రావటమేమిటి? ఎక్కడికి పోతావ్? ఎందుకు? గబగబా అడిగింది. అటువంటి మాటలే ప్రత్యూష పెదవుల్లో నుంచి బయటికి రాబోయాయి గాని బలవంతంగా ఆపుకుని ఒక అడుగు ముందుకు వేసి హాస్పిటల్ ఎదుట ఉన్న రోడ్డునంతా కలియజూసింది. ఏమిటి ప్రత్యూష, ఏం చూస్తున్నావ్? అడిగింది ప్రణవి. బాజిరెడ్డి ఇందాకే వెళ్ళిపోయాడు. అతని జనం ఎవరైనా ఇక్కడే దిగబడిపోయారేమోనని చూస్తున్నాను అన్నది ఆమె. ఇప్పుడు వాళ్ల సంగతి మనకెందుకు? అడిగింది ప్రణవి. ఈ పెద్ద మనిషికి పూనకం వచ్చిందంటే అందుకు కారణం ఆ చప్పిముఖంగాడే అయి ఉంటాడు. ఇంకోసారి వాళ్ల మీద కలబడటానికి సిద్ధమవుతున్నాడేమోనని చూస్తున్నా, రోడ్డు మీది నుంచి తల తిప్పకుండా చెప్పింది ఆమె. ముఖంలోని టెన్షన్ మటుమాయమైపోతూ ఉండగా పకపకా నవ్వింది ప్రణవి. పట్టపగలు నేను ఎదురుగా నిలబడి ఉండగా నా మనిషి మీద చెయ్యి వేయటం వాడికి చేతకాదు. ఒకవేళ చేతనైనట్లయితే వాడి పెంకును నేనే పగలగొట్టించేస్తాను. ఏది చేసినా ఎదురుగా వచ్చి చేయటం వాడికి అలవాటు లేదు. ఒట్టి కట్లపాము, వెనక నుంచి దెబ్బతీయటమే వాడికి చేతనైన పని అన్నది. పాముల ప్రసక్తి వచ్చేసరికి వెగటుగా తయారైంది వెట్టి నోరు. తగాదాలు గిగాదాలు ఏవీ ఇప్పుడు లేవులేగాని నేను కాస్తంత ఫ్రెష్ ఎయిర్ పీల్చుకువస్తా, మెదడంతా మసిపట్టినట్లుగా ఉంది అంటూ ఈసారి ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా రోడ్డు మీదికి వెళ్ళిపోయాడు. నువ్వు భవిష్యత్తులో చాలా విషయాలు లైట్ తీసుకోవాలి. అయిన దానికి కాని దానికి వివరణలు ఇచ్చే రకం కాదు. ఏదైనా బుర్రలోకి ఎక్కిందంటే తను అనుకున్నదే చేస్తాడు. దేవుడు దిగివచ్చి చెప్పినా ఆగడు, వినడు, ప్రత్యూషకి చెప్పింది ప్రణవి. బుగ్గల మీది సొట్టలు కనులకింపుగా బయటపడేంతగా సిగ్గుపడి తలను చటుక్కున పక్కకు తిప్పుకున్నది ప్రత్యూష. చూశావా అబ్బయ్యా, నేనవతలికి వెళ్ళిపోగానే ఏం జరిగిందో నువ్వు చూశావా? దగ్గరికి వచ్చిన వెంటనే వెట్టి ముందు వాపోయాడు చిల్లర కొట్టు యజమాని. అధికంగా మాట్లాడి లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవటం ఇష్టం లేకపోయింది వెట్టికి. ఒక టీ ఇవ్వు, తల పగిలిపోతోంది, స్ట్రాంగ్గా చేయి అంటూ సిగరెట్ ప్యాకెట్ని బయటికి తీసి సిగరెట్ వెలిగించుకున్నాడు. కూర్చుంటావా అబ్బయ్యా, కుర్చీపీట ఇవ్వనా? ఫ్లాస్కులో ఉన్న టీని పేపర్ కప్లో పోస్తూ అడిగాడు యజమాని. రాత్రి తను ఊడపీకిన నాపరాయి రోడ్డుకు ఆవల ముక్కలు ముక్కలై పడిపోయి ఉండటాన్ని గమనిస్తూ టీ తాగాడు వెట్టి.
చేసేది శివారెడ్డి సారు దగ్గర ఉద్యోగం. తనే శివారెడ్డి సారు మాదిరి ఒకటే ఫోజు. ఈ బాజిరెడ్డిని వాడి కొడుకును పట్టుకోవటం చాలా కష్టమైపోతుందబ్బయ్యా. నాలాంటోళ్ల బతుకు నలిగిపోతోంది. ఈడి దూడముఖానికి తోడు శివారెడ్డి చెల్లెల్ని చేసుకోవాలనుకుంటున్నాడట. అబ్బో, ఇప్పుడే ఇలా ఉంటే అప్పుడు అస్సలు ఆపలేము, అడ్డుకోలేము. తన దుకాణం ముందు ఉండవలసిన నాపరాయి పగిలిపోయినందుకో, రాత్రి తనకు ఇవ్వవలసిన చిల్లరను ఇవ్వకుండా ఆఫీస్కు వచ్చి తీసుకోమని చెప్పినందుకో తెగ బాధపడిపోతూ తన గోడును వెళ్లబోసుకున్నాడు దుకాణం యజమాని. నోరు విప్పి చిన్నపాటి కామెంట్ కూడా చేయకుండా ప్రశాంతంగా టీ తాగాడు వెట్టి. ఖాళీ పేపర్ కప్ను ఉండగా చుట్టి అవతలకు విసురుతూ ఉండగా కనిపించింది అది. దుకాణం వెనక ఉన్న ప్రహరీ గోడ మొదట్లో బాసిపట్టు వేసుకు కూర్చున్న మనిషి మాదిరి చుట్టలు చుట్టుకుని పడగను ఒక జానెడు ఎత్తుకు మాత్రమే ఎత్తి అతని వైపే చూస్తున్నది. సిగరెట్ పొగను గుండెల నిండా పీల్చుకొని నాసికా రంధ్రాల గుండా వదులుతూ దానివైపే నిశితంగా చూశాడు అతను. ఏంటబ్బయ్యా చూస్తూ ఉండావ్? అతన్ని అడిగాడు దుకాణం యజమాని. పాములు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయా ఇక్కడ? తల తిప్పకుండా అడిగాడు వెట్టి. పాములా తిరుగుతూ ఉంటాయి గాని ఈ టైంలో ఎవరికీ కనిపించవు. నాకైతే ఎప్పుడూ అగుపించలా అంటూ దుకాణంలో నుంచి బయటికి వచ్చి అతను చూస్తున్న వైపుకు తను కూడా చూశాడు. బారెడెత్తున పైకి లేపిన తలను చక్కగా కిందికి దించి తన శరీరం మీద పెట్టుకుంది వెట్టికి కనిపిస్తున్న పాము. కళ్లను మాత్రం అతని వైపే కేంద్రీకరించి ఉంచింది. ఏది పాము? ఎక్కడా? ప్రహరీకి 25 అడుగులు అటూ ఇటూ కలియజూస్తూ అడిగాడు దుకాణం యజమాని. అదిగో అక్కడ అంటూ చేయి చూపించబోయి వెంటనే ఆగిపోయాడు వెట్టి. అవుట్ హౌస్లో అతి దగ్గరగా తనకు కనిపించినప్పుడు పక్కనే ఉన్న శంకర్రెడ్డికి గాని మిగిలిన వాళ్లకి గాని ఎవరికీ అగుపించలేదు. నాలుగు గోడల మధ్యన ఉండగా కనిపించనిది ఇప్పుడు ఆరు బయట బంజరుబయలు ప్రదేశంలో ఇంకొకరికి ఎలా కనిపిస్తుంది? ఏదబ్బయ్యా అని ఇంకోసారి అడిగిన దుకాణం యజమాని వైపు తల తిప్పి చిరునవ్వు నవ్వాడు వెట్టి. రాత్రి సరిగ్గా నిద్రపోలేదు. కళ్ళు ఒకటే మంట. ఏదో కదిలింది. పాముగా భ్రమ కలిగింది అన్నాడు. అంతేనబ్బయ్యా, ఒక్కోసారి అలాగే జరుగుతుంది. మరేం కంగారు పడాల్సిన అవసరం లేదు అంటూ వెనుతిరిగి దుకాణంలోకి వెళ్ళిపోయాడు యజమాని. పడగను మళ్లీ కొంచెంగా పైకెత్తి 10 క్షణాలపాటు తదేకంగా అతని వైపు చూసి చరచరా పక్కకు వెళ్ళిపోయింది పాము. సిగరెట్ చివరికంటా కాలి చేతివేళ్లను చురుక్కుమనిపించటంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చేశాడు వెట్టి.
కింద పడవేసి మడమతో గట్టిగా నలిపి హాస్పిటల్ వైపు బయలుదేరాడు. డబ్బులు అబ్బయ్యో, టీకి డబ్బులిచ్చి వెళ్ళు! దుకాణం యజమాని బిగ్గరగా అరవటంతో సిగ్గుపడుతూ వెనక్కి వచ్చాడు. ఏదో ఆలోచిస్తూ వెళ్ళిపోయాను, క్షమించాలి అంటూ ప్యాంటు జోబులో నుంచి ఒక కరెన్సీ నోటును తీసి అతనికి అందించబోయాడు. గబుక్కున చేతిని జాచి అందుకోవాల్సిన ఆ పెద్ద మనిషి అటువంటి పనేదీ చేయకుండా కింది నుంచి పైదాకా పట్టి పట్టి చూశాడు అతన్ని. ఏమిటి చూస్తున్నావ్? అయోమయంగా అడిగాడు వెట్టి. నువ్వు తాగింది ఒక్కటి, దానికి నువ్వివ్వాల్సింది 5 రూపాయలు. 1000 రూపాయల నోటును నా ముఖం మీద కొడితే అంత చిల్లరను నేను ఎక్కడ్నుంచి తీసుకురావాలి? కోపంగా అడిగాడు దుకాణం యజమాని. అప్పుడు అతను వెటకారంగా మాట్లాడినప్పుడు చూసుకున్నాడు వెట్టి తను బయటకు తీసిన నోటుని. నిజమే, 1000 రూపాయల నోటే అది. అది ఒక్కటే కాదు, అంతకు ముందు రోజు ప్రత్యూష అందించిన నోట్ల పొత్తికలో ఉన్నవి కూడా ఒక్కటి తప్ప అన్నీ 1000 నోట్లే. దానితోనే రాత్రి సిగరెట్ ప్యాకెట్ తీసుకోవటం జరిగింది. ఈసారి తన తప్పు లేకపోయినా సిగ్గుపడ్డాడు అతను. నీ దగ్గర ఉంచు, చిల్లర తెచ్చిచ్చిన తర్వాత తీసుకుంటాను అన్నాడు ఆ నోటును అలాగే ముందుకు తోస్తూ. తెల్లబోయాడు దుకాణం యజమాని. నిన్ను 5 రూపాయలకు నమ్మటం ఇష్టం లేక అరిచి కేకలు పెట్టాను. 1000 రూపాయలకు నన్ను నమ్మి వెళ్ళిపోతావా అని అడిగాడు అస్పష్టంగా. హాస్పిటల్ దగ్గర్నుంచి పెద్దగా చప్పట్లు వినబడటంతో అటుకేసి చూశాడు వెట్టి. శంకర్రెడ్డి నిలబడి ఉన్నాడు మెయిన్ గేట్ దగ్గర. పగటి సమయంలో గేటు దగ్గర ఉండే గార్డు పరుగులాంటి నడకతో దుకాణం దగ్గరికి వస్తున్నాడు. ఏమిటి హడావిడి, ఏమైంది? అనుమానంగా అడిగాడు వెట్టి. నీకోసమే అందరూ చూస్తున్నారు. డాక్టర్ గారు కేకలు పెడుతున్నారు. నువ్వేమో ఇక్కడ కబుర్లతో కాలక్షేపం చేస్తున్నావు అన్నాడు గార్డ్. కాలక్షేపం కాదు, టీ డబ్బులివ్వాలి, చిల్లర లేక నిలబడిపోయాను అంటూ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోబోయాడు వెట్టి. 5 రూపాయల టీకి 1000 నోటిస్తున్నాడు, నువ్వే చూడు కంప్లైంట్ చేశాడు దుకాణం యజమాని. ఓరిని, ముష్టి 5 కోసం ఈ మనిషిని నిలబెట్టేశావా? గట్టిగా మాట్లాడితే ఆ 1000 నోటును నీ ముఖం మీదకి విసిరి కొట్టిపోగలడు. ఎవరని అనుకుంటున్నావు? శివారెడ్డి సారు మనిషి. ఇప్పుడితగాడు దగ్గర లేకపోతే హాస్పిటల్లో నుంచి బయటికి రానంటున్నాడట పెద్ద మనిషి. వదిలేయ్, తర్వాత చూసుకోవచ్చు అంటూ వెట్టి చేయి పట్టుకుని, ముందు మీరు పదండి నాయనా అన్నాడు గార్డ్. తెరుచుకున్న నోరు తెరుచుకున్నట్టే ఉండిపోయింది దుకాణం యజమానికి.